హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పచ్చి నిమ్మకాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. అంటే పచ్చి నిమ్మకాయని ఎందుకు అంటున్నా అంటే నేను నిమ్మకాయ ముక్కలు ఊరబోసిన అయితే కాదనమాట, డైరెక్ట్ నిమ్మకాయలే అనమాట. నేనైతే ఇప్పుడు పచ్చి నిమ్మకాయలతోటి రోటి పచ్చడి అయితే చూపిస్తున్నా. దీనికోసం అయితే రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నా, కొంచెం పచ్చి కొబ్బరి అయితే తీసేసుకున్నా, కొంచెం వెల్లుల్లి, ఒక పది పచ్చిమిర్చి అయితే ఒక పది పచ్చిమిర్చి ఉంటాయి. తర్వాత ఇక్కడ పావు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, కొంచెం కరివేపాకు, పోపు కోసం అయితే జీలకర్ర ఆవాలన్నమాట. ఫస్ట్ అయితే మనం ఈ నిమ్మకాయలను అయితే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నిమ్మకాయలు డైరెక్ట్ ఒక గిన్నెలో వేసేసి వాటర్ వేసి అయితే ఉడికించుకుందాము. చూడండి, నేను నిమ్మకాయలు అయితే వాటర్లో వేసేసి ఇట్లా నిమ్మకాయలు మునిగేటన్ని నీళ్ళు అయితే పోసేసిన. పోసేసి ఇప్పుడైతే ఉడికించుకోవాలన్నమాట. ఇంచుమించు ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసిన. దీంట్లోనే మనము ఈ కొలతకు తీసుకున్న ఉప్పులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే ఇవైతే ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఉడుకుతాయి అన్నమాట. ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాం. మనం ఈ లోపు ఈ పచ్చి కొబ్బరి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వెల్లుల్లి అయితే ఒలిచేసి పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే మనము క్వాంటిటీ పది పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాం కదా, అవైతే ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి కొంచెం వేయించుతున్నాను అనమాట. అంటే నూనె అయితే నేను ఏం వేయలేదు, కడిగి వేసుకున్నా. ఇవైతే కొంచెం వేగాలన్నమాట. అంటే పచ్చి పచ్చి వాసన అంతా పోయి కొంచెం వేగితే కొంచెం సాఫ్ట్గా అయితే మంచిగా అవుతాయి కదా. ఈ నిమ్మకాయలు ఉడికే లోపు అయితే మనము ఈ పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం పచ్చి వాసన పోయి కొంచెం సాఫ్ట్గా కావాలన్నమాట పచ్చిమిరపకాయలు అయితే. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా మంచిగా వేగాలన్నమాట. చూడండి, నేను అయితే ఆయిల్ మాత్రమే వేయలేదు, ఉట్టిగానే వేయించుతున్నాను అనమాట. ఇట్లా కొంచెం మంచిగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇవైతే కొంచెం చల్లారిన తర్వాత రోట్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే వేయించుకున్న పచ్చిమిరపకాయలు అయితే రోట్లో వేసేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసుకొని కొంచెం అయితే కచ్చాపచ్చాగా అయితే దంచేసుకుందాము. చూడండి, మనం కొలతకు తీసుకున్న కొబ్బరి నేను కొంచెం చూపించిన కదా ఒక పీసు, అదైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. కొంచెం మిక్సీకి అయితే వేసేసుకుందాం, ఎందుకంటే రోట్లో అయితే ఈ కొబ్బరి అంత పర్ఫెక్ట్గా అయితే మెదగదు. అందుకోసం కొంచెం మిక్సీలో అయితే వేసేసుకున్న తర్వాత ఇది ఇది దంచిన తర్వాత ఈ రోట్లో వేసుకున్నది దంచిన తర్వాత ఈ కొబ్బరి మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేస్తాను అనమాట. నేను మిక్సీలో అయితే కొబ్బరి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ రోట్లో ఉన్నదైతే దంచేసుకుందాం మనం. పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు ఇవైతే మొత్తం దంచేసుకుందాము.
చిన్న ముక్కలు కొంచెం మంచిగా మెదగడానికి అని చెప్పి నేనైతే కట్ చేసిన పచ్చిమిర్చిని అట్లే మొత్తం వేస్తే అంత అంత మంచిగా మెదగదు. చూడండి, నేను రోట్లో అయితే పచ్చిమిర్చి ఉప్పు అవి అయితే దంచేసుకున్నా. ఇప్పుడు ఈ కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి కూడా ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, నేను కొబ్బరి అయితే అంతా వేసేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం మంచిగా కింది నుంచి పై వరకు అంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే దంచేసుకుందాము. ఇది మొత్తం మంచిగా కలిసిపోయేటట్టు అయితే దంచేసుకోవాలి. చూడండి, ఈ నిమ్మకాయలు అయితే నేను ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్నా. ఇట్లా మనం ప్రెస్ చేస్తే కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. వాటర్లో నుంచి అయితే బయటికి తీసేసుకుందాము. నేను రోట్లో దంచింది కూడా మంచిగా మెత్తగా అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము వాటర్లో నుంచి తీసిన నిమ్మకాయలు చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, నేను నిమ్మకాయలు అయితే స్టవ్ బంద్ చేసిన. ఇట్లనే దీనిపైననే మూత పెట్టేసి ఒక్క నిమిషం ఈ వేడి అంతా పోయిన దగ్గర అయితే వాటర్లోనే ఉంచేద్దాము. చూడండి, ఇట్లాగే వాటర్లో ఉంచేసి ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెడుతున్నా. చూడండి, వాటర్లో నుంచి అయితే నిమ్మ ముక్కలు నిమ్మకాయలు అయితే తీసేసుకుందాము. ఇట్లా ఎందుకు పెట్టినంటే కొంచెం ఆవిరికి కూడా కొంచెం ఉడుకుతుంది అనే ఉద్దేశంలో అట్లే ఉంచిన అనమాట. ఇవి చల్లగా అయిన తర్వాత ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే నిమ్మకాయలు ఇట్లా కట్ చేసి పెట్టిన అనమాట. అయితే ఇది ఈ వాటర్ మాత్రం నిమ్మకాయలలో వచ్చిన వాటర్ అనమాట. ఇప్పుడు ఈ ముక్కలను అయితే కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటా. చూడండి, నేను ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే చించేసుకున్నాను అనమాట. దీంట్లో నుంచి వచ్చిన రసం మాత్రం ఈ ప్లేట్లోనే ఉంది. ఇప్పుడైతే మనం ఇది దంచుకున్నాం కదా మంచిగా, ఇప్పుడు దీంట్లో ఆ నిమ్మ ముక్కలన్నీ వేసేద్దాము. ఇప్పుడైతే ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇంకొకసారి అయితే మంచిగా మంచిగా కలదంచుకోవాలన్నమాట. అంటే ఈ ముక్కలు మనం వే వేసుకున్న కొబ్బరి పచ్చిమిర్చి అన్నీ కలిసిపోయేటట్టయితే మొత్తం మంచిగా దంచుకోవాలన్నమాట.
చూడండి, ఇట్లా ముక్కలు కూడా పూర్తిగా మెత్తగా మెదగవు ముక్కలు అయితే, కొంచెం కచ్చా పచ్చగా ఉండేటట్టయితే దంచేసుకోవాలన్నమాట. ఈ మాత్రం మెదిగితే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఇట్లా కచ్చా పచ్చగా దంచిన అనమాట. ముక్కలు అయితే ఇట్లా మొత్తం కంప్లీట్గా అయితే మెదగవన్నమాట. చూడండి, ఇట్లా కొంచెం మరి చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కాదు, అంటే ఇష్టం మనం ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మనం దంచుకున్న కొబ్బరి పేస్ట్ అంతా ఈ ముక్కలకంతా పట్టేసుకుంటట్టయితే ఒకసారి అయితే కల దంచుకున్నా నేనైతే. ఇప్పుడు ఒక బాండిలో అయితే మనము ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన పోపు కోసం అయితే ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ నిమ్మరసం ఉంది కదా, ఈ నిమ్మరసం కూడా ఇందులో వేసే వేసేసుకుందాము. ఈ విత్తనాలు రాకుండా అయితే వేసేసుకున్నా నేను. ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాము. చూడండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. చూడండి, పోపు అయితే వేగిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. ఇప్పుడు మనం ఈ రోట్లో దంచినాం కదా, ఇది నిమ్మకాయ చట్నీ మొత్తం ఇందులో వేసేసుకుందాము. చూడండి, మనం దంచుకున్న నిమ్మకాయ చట్నీ అంతా ఇందులో వేసేసిన కదా పోపులో అయితే మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసే ఉంది, నేను స్టవ్ అయితే ఆన్ చేయలేదు. చూడండి ఎంత మంచిగా కలర్ ఎంత బాగా అనిపిస్తుందో. ఇట్లా మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. స్టవ్ ఏం ముట్టియలేదండి, ఉట్టిగానే నార్మల్గానే మూత పెట్టేసుకుందాము. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయలు ఉంటే చాలా మనం ఇన్స్టెంట్గా అయితే తయారు చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే కొంచెం ఫ్రెష్గా అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. చూడండి, ఫైనల్గా అయితే నిమ్మకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఇదైతే. ఇదైతే వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది అనమాట. కొంచెం పులుపు తినే వాళ్ళకైతే చపాతీలో అయినా చాలా బాగుంటుంది. అంటే పులుపు ఇష్టపడే వాళ్ళకి మాత్రం చపాతీలో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ముద్ద ముద్దలాగా కూర ఎంత బాగుందో చూడండి. అంటే ఇది మనం నిమ్మకాయ రోటి పచ్చడి అనమాట. ఎందుకంటే మనకు నిమ్మకాయలు ఒక్కొక్కసారి నిమ్మకాయలు కోసి ఊరబోసుకుంటాం కదా, అట్లాంటి ఒక్కొక్కసారి మన దగ్గర ఉండనప్పుడు మనకి ఇలా తినాలనిపించింది అనుకోండి, ఇన్స్టెంట్గా మనం నిమ్మకాయలు అయితే ఇట్లా ఉడకబెట్టేసుకొని ఇట్లా చట్నీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే పచ్చి నిమ్మకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకు పచ్చి కొబ్బరి ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది అనమాట ఇది టేస్ట్ అయితే. చూడండి, నిమ్మకాయలు కూడా మనం ఇన్స్టెంట్గా మనకు దొరికిన నిమ్మకాయలతోటే చేసేసుకున్నాం అనమాట. ఒక్కొక్కసారి మనకు ఊరబోసిన లేనప్పుడు నిమ్మకాయ తినాలి అని అనిపించినప్పుడు మాత్రం ఈ రకంగా చేసుకొని వేడి వేడి అన్నంలో లేదంటే చపాతీలోనైనా సరే తినడానికి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. కొంచెం కారం, కొంచెం పులుపు, కొంచెం వగరులాగా, ఎందుకంటే మనం ఊరబెట్టిన నిమ్మకాయ కాదు కాబట్టి కొంచెం ముక్క కొంచెం వగరు కూడా అనిపిస్తుంటుంది అనమాట. కానీ అదొక టేస్ట్ ఉంటుంది అనమాట. టేస్ట్ అంటే డిఫరెంట్ టేస్ట్ అనమాట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఇదైతే. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ పచ్చి నిమ్మకాయ రోటి పచ్చడి అయితే మనం తయారు చేసుకున్నాము. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you, thank you so much.